హలో, మొత్తం ఫుల్ వీడియో కవర్ చేస్తున్నా. మన యూట్యూబ్ ఛానల్లో సునీత సిస్టర్ పేరు చెప్తూ ఉంటారు కదా లైవ్ లో. సో ఇవాళ మొత్తం ప్లానింగ్ మన శ్యామ్ రెడ్డి సార్ది. ఆయన్ని ఒక్కసారి అన్నయ్య అని పిలిచినందుకు వాళ్ళ చెల్లి కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నాడు ఆయన. సో శ్యామ్ రెడ్డి సార్, అట్లనే మన రామ్ సార్, నాయుడు గారు, మీ బుజ్జమ్మ, మేము నలుగురం కలిసి, బుజ్జికి తెలీదు, అదే సునీత సిస్టర్ తెలీదు నేను వెళ్తున్నట్టు. సో తన కోసం నేను ఏమేమి తీసుకుంటున్నానో, దానికోసం ఏం కొంటున్నామో, అసలు ఎవరెవరు ఏ గిఫ్ట్లు ఇస్తున్నామో మొత్తం ఈ వీడియోలో ఉంటది. లాస్ట్ వరకు మీరు అసలు మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి. సునీత సిస్టర్ కోసం మొత్తం గ్యాదర్ చేస్తున్న స్వీట్ షాప్ ఇక్కడ దొరికింది. ఆఫ్ చేసి తీసిన తర్వాత ఇద్దాం. ఒక హాఫ్ కేజీ ఇచ్చేయండి. కాదు, ఇంకేమైనా డిఫరెన్స్ ఉన్నాయా స్వీట్స్? ఒకసారి లోపలికి వెళ్ళి నేనే చూస్తా. కలాకందలోనే ఒక అర కేజీ ఒక రకం, ఒక అర కేజీ డ్రై ఫ్రూట్స్ తో ఉన్నాయి కదా, పోయి ఒక అర కేజీ అయ్యి ఇవ్వండి. మిడిల్లో ఉంది కదా, అదే అదే. ఇది హాఫ్ కేజీ, ఇది half KG, half KG, half KG. ఏందమ్మా? ఏమి షాప్ పడాలా? చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ, చాక్లెట్స్ వెతుకుతున్నా నేను ఇంకా. ఇది నా వైపు నుంచి సునీత డార్లింగ్ కి. ఓకే. బేకరీ కష్టాలు. Cakes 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 cakes. ఈ హాఫ్ కేజీ.
సాయంత్రం కావాలా?
ఇప్పుడే కావాలి.
ఇప్పుడు కావాలంటే రెడీగా ఉంది.
ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
హాఫ్ కేజీ కావాలా?
కలర్స్ ఏమున్నాయి డిఫరెంట్ గా? ఇవి ఈ డెమోలో ఉన్నవేనా? ఇంకా కలర్స్ ఇంక ఇవే కదా, బయట ఏం లేవు కదా. ఈ ఎల్లోది, ఎల్లో ఒకటి.
ఈ పింక్ పింక్ లో లవ్ హార్ట్ ఉంది కదా, ఇదొకటి. ఇది కాదు, ఇది కేక్ కట్ చేసి ఉంది కదా, ఎట్లా ఫుల్ ఉందా వైట్ లో లేదా? ఇలా అన్ని హాఫ్ కేజీసేనా? కింద డెమోలు ఉన్నాయా? ఇంక వేరేగా లేవా? సరే, ఇదొకటి. లెంది అయిపోద్దేమో, ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ. ఇవన్నీ ఫ్రెష్ కదా, బాగోపోతే ఇక్కడే తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తాం. ఇంకా చాక్లెట్స్ ప్యాకెట్ ఉందా? మొత్తం అన్ని ప్యాక్ చేసినప్పుడు కానీ మొత్తం క్యాండిల్స్, దానికి సంబంధించిన బెలూన్స్. బుజ్జమ్మకి కేక్స్ అయితే తీసుకున్నాము మూడు. మన శ్యామ్ రెడ్డి సార్ది, రామ్ సార్ది, నాది. సో కటింగ్ వీడియో కూడా దీనిలోనే చూస్తాను. ఇంకా స్వీట్స్ అవి తీసుకో.
ఎవరిని అవసరం పెట్టారు రండి. మీరు నాకు చెప్పాలి అసలు ఒక మాట అన్నాను.
Happy birthday. Thank you. ఈవిడ గారి బర్త్డే అని మొత్తం రాజమండ్రి నుంచి అంతా తిప్పి తిప్పి తిప్పి.
Thank you.
టింగట్ అవుతుందా లోపల ఉంటదా? ఒకసారి ఆగండి అయితే. సరే, ఎక్కడ రూట్ ప్లాన్ చేసుకుందాం?
అది ఎక్కడంటే బల్లి కట్టమంటే ఇక్కడ ఎక్కడ నాకు తెలియదు సరిగ్గా.
ఏం కార్ మీద వచ్చారా, నార్మల్ బండి మీద? కార్ మీద వచ్చారు. సరేనా? కెమెరా తెచ్చుకున్నారా? కెమెరా ఉందా? కెమెరా తీసుకొచ్చాను మరి నేనైతే.
తీసే ఉండాలి మీరు.
ఇదిగో అందుకే తీసుకొచ్చాను దాన్ని. మా స్వామిని ఫస్ట్ వేరే వాళ్ళు పెట్టారు. ఆయన వర్క్ డ్రాప్ అయిపోయేసరికి స్వామిని వీడియోస్ ఎక్కడ ఇన్వాల్వ్ చేయను. తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేసి మా మరిది గారికి, అర్జెంట్ గా రా, నాకు ఫొటోస్ వీడియోస్ కావాలి. ఏమంటే చాలండి బాబు. మొత్తానికి ఫుల్ వీడియో.
హాయ్ భవానీ. ఈయన పేరు మర్చిపోయాను. సత్యబాబు గారు hi. Krupa hi. Hi. Sunitha darling hi.
కాదు కాదు, అది కాదు కదా ఇక్కడ.
వేయమంటారా?
మేడం గారు, మీరు మీకు నచ్చదు.
కొంచెం ఫ్రంట్.
ఆన్లైన్ షాపింగ్ కాదు, అప్పుడప్పుడు కూడా ఆఫ్లైన్ షాపింగ్ కూడా చేయాలి.
ఓకే, అట్లనే. ఒక్క నిమిషం. ఇప్పుడు
ఇది బాగుందంట, చేయించుకుంటారు.
ఓకే. ఇది గేమ్. హాయ్ హాయ్ అన్నీ గారు.
Welcome welcome welcome. ఆడపడుచు గారు కుడికాలు ముందెడతారా ఎడంకాలు ఎడతారా?
కుడుకోలే పెడతా.
కుడికాలు పెట్టి రండి అయితే.
అన్నీ గారు.
ఎవరు ఎవరు అంటారు ఇక మన బుజ్జమ్మ. రండి.
ఎక్కడమ్మా నీ ప్రపంచం ఇదేనా?
మీరు అలా కూర్చున్న ప్రపంచం ఇదే.
ఇదే కదా. చూపించి ఇక్కడ పేరు చెప్పేస్తాను. ఈ కేకు శ్యామ్ రెడ్డి సార్ది, రామ్ సార్ది, మీ బుజ్జమ్మది, నాయుడు గారు. నాయుడు గారు ఖర్జూరమ్మా. ఈ చాక్లెట్ ఇవి కూడా ఆయనయే. స్కూల్లో పిల్లలు నేను స్కూల్కి వెళ్ళి పంచిపెట్టాలి. కొండ పిల్లలు ఎవరన్నా. ఓకే, దాంట్లో వేద్దాం చెప్పలు. కొన్ని కొన్ని దాంట్లో వేసి పెడదాం. చాలా బరువు చాలా హెడ్ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి. ఇంక లేదు, పెట్టండి.
పడిపోతాయి.
అనుకోనిలే.
వద్దు, పెట్టండి ఇప్పుడు పెట్టండి.
సమానం మరి నాయుడు గారు చూస్తే ఫీల్ అవ్వకూడదు కదా. Okay done.